Welcome back to my channel. So ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఐదు లక్షల రూపాయలతో కట్టి ఇచ్చే ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్ గురించి ఒక చాలా పెద్ద గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. సో ఈ వీడియోలో ఫైనల్ లిస్ట్ గురించి అండ్ గవర్నమెంట్ ఎప్పుడు ఫండ్స్ రిలీజ్ చేయబోతుంది అండ్ పట్టాలు ఎప్పుడు ఇస్తారు, లిస్ట్ని ఎలా చెక్ చేసుకోవాలి అండ్ ఎవరు ఎలిజిబుల్ ఎవరు కాదు, కంప్లీట్ కంప్లైంట్ ఎలా ఇవ్వాలి, అన్నీ డీటెయిల్గా నేను చెప్తాను. సో వీడియోలో వెళ్ళ వెళ్దాం. సో అన్ని వీడియోలో డిస్కస్ చేసుకుందాము. సో కాంగ్రెస్ పార్టీ పవర్లోకి వచ్చినప్పుడు ఒక స్ట్రాంగ్ ప్ర ప్రామిస్ అయితే ఇచ్చింది. అది ఏంటి అంటే ప్రతి గరీబుకి ఐదు లక్షలతో ఇల్లు కట్టి ఇస్తామని చెప్పింది. ఈ ప్రామిస్ని ఫుల్ఫిల్ చేయడానికి ప్రభుత్వం నెక్స్ట్ ఫోర్ ఇయర్స్లో టోటల్ ఇరవై లక్షల ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కట్టి ఇవ్వాలని ప్లాన్ చేసింది. ఫస్ట్ ఫేజ్లో నాలుగు లక్షల యాభై వేల ఇల్లు శాంక్షన్ చేశారు. అంటే ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇస్తారు. So January twenty sixth two thousand twenty five నుంచి అఫీషియల్గా స్టార్ట్ చేశారు. ఆల్రెడీ డెబ్బై ఒక వేల మందికి శాంక్షన్ అయితే అయ్యింది. సో ఇప్పుడు వచ్చేసి రిమైనింగ్ మూడు పాయింట్ ఐదు లక్షలు అంటే మూడు లక్షల యాభై వేల ఇల్లు సంబంధించి గవర్నమెంట్ ఒక ఫైనల్ డెసిషన్ అయితే తీసుకుంది. ఈ మే మంత్లోనే ఫైనల్ సర్వే కంప్లీట్ చేశారు. ప్రతి ఇల్లు ఇష్యూ చేయడానికి రెడీగా ఉంది. Free sand supply and discounted cement ఇవ్వడం కూడా జరుగుతుంది. అండ్ ఎయిట్ ట్రాక్టర్స్ లోడ్స్ వరకు ఫ్రీ శాండ్ అయితే ఇవ్వడం అయితే ప్లాన్ చేస్తుంది గవర్నమెంట్. సో సర్వేలో చాలామంది అర్హులు సెలెక్ట్ చేశారు. కానీ కంప్లైంట్స్ కూడా వచ్చాయి. లైక్ రిచ్ వాళ్ళకి, లైక్ డబ్బులున్న వాళ్ళకి ఇల్లు వస్తుంది అని, పేదవాడికైతే ఇల్లు రావట్లేదని చాలామంది అయితే కంప్లైంట్స్ అయితే చేయడం అయితే జరిగింది. సో గవర్నమెంట్ ఇప్పుడు స్ట్రిక్ట్గా ఫైవ్ రూల్స్ అయితే ఇంప్లిమెంట్ అయితే చేసింది. టూ ఎకర్స్ కన్నా ఎక్కువ వెట్ ల్యాండ్ ఉంటే ఇల్లు రాదు అండ్ ఫైవ్ ఎకర్స్ కన్నా డ్రై ల్యాండ్ ఉంటే ఇల్లు రాదు. కిసాన్ క్రెడిట్ కార్డులో యాభై వేలకు పైగా ట్రాన్సాక్షన్ ఉంటే ఇల్లు అయితే రాదు అండ్ ట్రాక్టర్ ఉంటే కూడా ఇల్లు అయితే రాదు అండ్ ఫోర్ వీలర్ వెహికల్ ఉంటే కూడా ఇల్లు రాదు. సో ఈ ఫైవ్ ఫైవ్ రూల్స్ వైలేట్ చేస్తే ఇందిరమ్మ ఇల్లు అయితే రిజెక్ట్ అవుతుంది. సో ఈ ఐదు రూల్స్లో ఏదైనా వైలేట్ అయితే ఇందిరమ్మ ఇల్లు అయితే రిజెక్ట్ అవుతుంది. సో ఫండ్స్ ఎలా ఇస్తారు అంటే టోటల్గా ఐదు లక్షలు ఫోర్ ఇన్స్టాల్మెంట్స్లో ఇస్తారు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో ఇల్లు బేస్మెంట్ వరకు కంప్లీట్ అయితే లక్ష రూపాయలు అండ్ సెకండ్ ఇన్స్టాల్మెంట్లో డోర్ ఫ్రేమ్ వరకు కంప్లీట్ అయితే ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేల రూపాయలు అండ్ థర్డ్ ఇన్స్టాల్మెంట్లో స్లాబ్ వరకు కంప్లీట్ అయితే ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే ఇస్తారు. ఇకపోతే ఫోర్త్ ఇన్స్టాల్మెంట్లో ఇల్లు ఫుల్గా కంప్లీట్ అయితే ఆఫీసర్స్ ఒక లక్ష రూపాయలు అయితే అప్రూవ్ చేస్తారు. సో టోటల్గా ఫైవ్ ల్యాక్స్ని స్టెప్ బై స్టెప్ రిలీజ్ అయితే చేస్తారు. సో సో ఎవరికైనా ఈ స్కీమ్లో అన్యాయం జరిగితే, ఇల్లు రావాల్సిన వారికి కాకుండా వేరే వాళ్ళకి వచ్చింది అంటే అనిపిస్తే మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ అయితే చేయొచ్చు, లేదా ఇందిరమ్మ డాట్ ఇన్ వెబ్సైట్లో కూడా కంప్లైంట్ అయితే చేయొచ్చు. సో మీ డిస్టిక్ స్టేటస్ కామెంట్లో కామెంట్ సెక్షన్లో మీ డిస్టిక్ నేమ్ చెప్పండి. ఎగ్జాంపుల్ హైదరాబాద్ అంటే హెచ్వైటీ, సూర్యాపేట అంటే ఎస్ఆర్పిటి అలా. ఇదండి ఈ వీడియో అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో తెలంగాణ ఇందిరమ్మ ఇల్లు గురించి కంప్లీట్ లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చాను. ఇవి అఫీషియల్ ట్రస్టెడ్ సోర్సెస్ నుంచి వచ్చిన వచ్చిన అప్డేట్స్. మీకు యూజ్ అయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఈ వీడియోని అందరితో పాటు షేర్ చేయండి. ధన్యవాదాలు.